Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. ఇప్పుడు ధరలు అయితే ఎలా ఉన్నాయో, ధరలు అయితే ఘోరంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. చూద్దాం ఎంతవరకు తగ్గాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము 12వ తారీఖున మే నెల. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు స్టార్టింగ్ 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్స్. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 110 నుంచి 170 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఏ రోజు కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Tomato ధరలు అనేది రోజు రోజుకి తగ్గి.